మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి, తమిళ హీరో జీవా, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్రలో నటించిన యాత్ర టూ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలైంది. ఒంగోలు సత్యం థియేటర్లో విడుదలైన యాత్ర టూ చిత్రాన్ని వీక్షించేందుకు ప్రజలు భారీ ఎత్తున థియేటర్కు తరలివచ్చారు. సినిమా ప్రారంభం నుంచి అరుపులు, ఈలలు, కేకలతో దద్దరిల్లిపోయింది.
ఈరోజు యాత్ర టూ సినిమా రిలీజ్ సందర్భంగా ఈరోజు సినిమా రావడం జరిగింది. యాత్ర టూలో ఇంటర్వెల్ దాకా ఇప్పుడు ఆనాడు రెండోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి బాధ్యత చేపట్టి రచ్చబండకు పోయే ఈ అక్కడ మరణించే కానించి ఈరోజు సినిమా స్టార్ట్ అయ్యింది. అక్కడి నుంచి తెర వెనుక కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఇబ్బందులు పెడుతూ ఓదార్పు యాత్రని జగన్మోహన్ రెడ్డి చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక కుళ్ళు కుతంత్రాలతోటి ఆ ఓదార్పు యాత్రను ఆపాలని చెప్పి హైకమాండ్ నుంచి ఒత్తిడి చేయటం, దాని అంతటిని కూడా ఎదిరించి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలు చనిపోయారు, మా నాన్నగారు చనిపోయిన తర్వాత దాన్ని తట్టుకోలేక ఆ కుటుంబాలన్నింటినీ కూడా పరామర్శించాలని చెప్పి ఒక పట్టుదలతోటి హైకమాండ్ సోనియా గాంధీ కూడా ఎదురు తిరిగి ఆ ఓదార్పు యాత్ర చేయటం, దాన్ని భరించలేక కాంగ్రెస్ పార్టీ మనుగడ దెబ్బతినిద్దని చెప్పి సోనియా గాంధీ కుట్రలు పన్ని అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తున్న తరుణంలో ఆ పార్టీని కూడా ధిక్కరించి స్వతంత్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీని ఆవిర్భవించ చేసి బై ఎలక్షన్లో కడప పార్లమెంట్ సభ్యుడిగా విజయమ్మ గారు పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి అఖండ మెజార్టీతో గెలవటం, ఆ కార్యక్రమం వరకు ఇంటర్వ్యూలు రావడం జరిగింది. నెక్స్ట్ జరిగేదంతా కూడా ఈ సెకండ్ హాఫ్లో ఉంటుంది. కనుక పేద ప్రజలు కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కూడా ఈ సినిమాని ముఖ్యంగా ఆదరించి చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇబ్బందులు ఎదుర్కొన్న పేద ప్రజల కోసం విద్య, వైద్యము, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఆ మూడు ఎప్పుడైతే పూర్తి స్థాయిలో పేద ప్రజలందరూ అందిస్తారో ఆ పేద ప్రజలందరూ కూడా ఈ సమాజంలో ఆర్థికంగా ఉన్నత వర్గాలతో పాటు సమానంగా జీవించగలరని చెప్పి ఒక నమ్మకంతో చెప్పిన మాట తప్పకుండా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తూ రాబోయే రోజులు కూడా ఈ పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అవటం ఈ పేద ప్రజలందరూ కూడా అవసరం అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు మా మిత్రుడు మురళి గారు చెప్పినట్టు నేను చెప్పదలసిన కూడా సేమ్ అదే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పడిన కష్టాలు, అవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళి అతను ఇప్పుడు ఆ పడిన కష్టాలకి పేద ప్రజలకి ఏం కావాలా అనేది మధ్యతరగతి కుటుంబాల లోపల ఉన్న వ్యక్తులకు కావాల్సిన విధానాన్ని చూపెట్టాడు. ఇది ప్రజలందరూ దగ్గర తీసుకొని ఈ సినిమాని సినిమా రూపంలో ప్రజల దగ్గరకు పోతే మనం చేసిన పనులు మనం చెప్పుకోవటంలో మంచి అనేది జరిగిద్దని నా అభిప్రాయము. అదేవిధంగా మన ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి లాగానే ప్రతి పేదవాళ్ళకి దగ్గరుండి బాగలేకపోయినా ఆయన సొంత నిధులతో ఈ రకంగా ఖర్చు పెట్టి చేసిన వ్యక్తి సేమ్ మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇది అందరికీ ఈ సినిమా రూపేణా.
నిజ జీవితానికి చాలా దగ్గరగా, వాస్తవాలకు అనుకూలంగా ప్రతి పేదవాడికి, మధ్యతరగతి వాడికి, ప్రతి ఒక్కరికి కూడా సినిమా చాలా హైలైట్, గుండెలకు అద్దుకునేటట్టుగా ఉంది. ఒక ప్రేక్షకుడిగా నేను చెప్పేది ఏంటంటే సినిమా మాత్రం సూపర్ డూపర్ తిరిగి కూడా వస్తుందని ఆశిస్తున్నాను.
ఈ యాత్ర సినిమా టూలో గతంలో ఏదైతే జరిగిందో, రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్టాలు పడ్డాడో, హైకమాండ్ దగ్గరికి వెళ్ళేసి ఎంత అవమాన తల్లి తల్లితో పాటు వెళ్ళి అతను ఎంత అవమానాలు పడ్డాడో ఈ సినిమాలో ప్రత్యక్షంగా చూపించినారు. ఆ రోజున తెలుగుదేశం ప్లస్ కాంగ్రెస్ పార్టీ రెండు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించాలని ఎన్నో కుట్ర కుట్ర చేసినా కూడా ఆ కుట్రలేమి వాళ్ళు ఆయన ముందు పనికి రాలేదు. జనం ఆయన అంటే వెంట ఉన్నారు. అదేవిధంగా ఈ సినిమాలో జనం అందరూ ఆయన వెంట ఉన్న మనందరం చూశాము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఖచ్చితంగా మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిని చేయడానికి దోహదపడతాయని మా నమ్మకం.